ఉదయగిరిలో హత్య కేసులో ఇద్దరు నిందితులను అరెస్టు చేసినట్లు కావర డిఎస్పీ శ్రీధర్ రెడ్డి తెలిపారు ఉదయగిరి పోలీస్ స్టేషన్ ఆయన మీడియా సమావేశం ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా ఆయన వివరాలు తెలియజేశారు ఇటీవల కాలంలో కొండాపురం మండలం గరుముల గ్రామానికి చెందిన తెలిసిందే నెల్లూరు జిల్లా ఉదయగిరిలో ఉన్న ఆల్ ఖైరా ఫంక్షన్ హాల్లో మృతుడు షేక్ అమీర్ ఉదయగిరి వెంగళరావు రావు నగర్ కు చెందిన నిందితుడు షేక్ గట్టుపల్లి మహమ్మద్ అనీఫ్ మధ్య ఈ ఫంక్షన్ హాల్ విషయంలో కోర్టులో కేసులు జరుగుతున్నాయి రెండేళ్లుగా ఆర్థిక లావాదేవీలతో సివిల్ కేసు నడుస్తోంది ఈ నెల పదకొండున షేక్ భావమతి మరికొందరితో కలిసి ఫంక్షన్ హాల్ ను తాళం తీసి క్లీన్ చేస్తున్నారు దీన్ని గమనించిన అని మహమ్మద్ ఉమర్లు కత్తులు రాట్లు తీసుకొచ్చి హమీద్ పై విచక్షణ రహితంగా దాడి చేసి పారయ్యారు హమీద్ సంఘటనా స్థలంలో మృతి చెందారు ఈ మేరకు ఉదయగిరి పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు

వాళ్లతో పాటు వీళ్ళు బంధువులైన మహమ్మద్ అనీఫ్ మహమ్మద్ ఉమర్ కూడా ముగ్గురు కలిసి కళ్యాణ మండపాన్ని నిర్మించడం జరిగింది ఈ క్రమంలో కళ్యాణ మండపాన్ని ఆల్ ఖైర్ ఫంక్షన్ హాల్ని నిర్మ నడిపే క్రమంలో లావాదేవీల్లో డబ్బుల విషయంగా మృతుడికి చంపిన వ్యక్తులకి అప్యుధుడికి వీళ్ళకి వీళ్ళ మధ్యలో ఆర్థిక లావాదేవీలు వచ్చి ల్యాండ్ డిస్ప్యూట్స్ వచ్చాయి డబ్బులు పంపకం విషయంలో దీని విషయంగా గత రెండు సంవత్సరాలుగా కోర్టులో సివిల్ దావాలు నడుస్తున్నాయి ఆ రోజు పదకొండవ తేదీ సాయంత్రం జూలై పదకొండో తేదీ సాయంత్రము సాయంత్రం ఆరున్నర ఏడు మధ్యలో చనిపోయిన వ్యక్తి రాజా మొహిద్దీన్ వచ్చి ఆల్కేర్ ఫంక్షన్ హాల్ దగ్గరికి వచ్చి దాన్ని లాక్ చేస్తాం లాక్ చేసేసి కొంతమంది మనుషులతో కూడా కలిసి వచ్చారు లాక్ చేసి వెళ్ళే క్రమంలో మృతులకి ఇది ఈ చంపిన వాళ్ళకి ఈ అక్యూజ్డ్ పర్సన్స్కి ఎవరో ఫోన్ చేసి చెప్తారు ఇట్టా ఆల్ కేర్ ఫంక్షన్ హాల్ నుంచి వాళ్ళు లాక్ చేసుకునేసి కాజామోహద్దీను బయట వాళ్ళ ఫ్రెండ్స్తో కూడా వస్తున్నారు అని చెప్పే విషయంలో వెంటనే ఈ గుట్టుపల్లి మహమ్మద్ హనీఫ్ చాకు లాంటి పెద్ద కట్టి ఒకటి తీసుకొచ్చారు గుట్టుపల్లి మహమ్మద్ ఉమర్ ఐరన్ రాడ్ తెచ్చి ముద్దాయి హనీఫ్ చాకుతో అతను పొడవుగా గుట్టుపల్లి ఉమర్ వచ్చేసి ఐరన్ ఆర్డుతూ తలపైన బాగా మోదినాడు ఆ దెబ్బలకి స్పాట్లో కూడా చనిపోయాడు తర్వాత వీళ్ళిద్దరూ ముద్దయిలిద్దరు కూడా అక్కడి నుంచి అప్స్టాండ్ అయ్యిపోయారు ఈ విషయంగా ఉదయగిరి పోలీస్ స్టేషన్లో క్రైమ్ నెంబర్ ఫిఫ్టీ నైన్ మార్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ అనే సెక్షన్ వన్ నాట్ త్రీ రెడ్ విత్ త్రీ ఫైవ్ బిజినెస్ యాక్ట్గా రిజిస్టర్ చేయడం జరిగింది ఈ కేసు మొదట సి వెంకటనారాయణ ఇన్వెస్టిగేషన్ చేశారు తర్వాత సి వెంకట్రావు గారు ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది మా ఎస్పీ గారు నెల్లూరు జిల్లా ఎస్పీ గారు కృష్ణకాంత్ సార్ గారి ఆదేశాల మేరకు స్పెషల్ పార్టీలు రెండు స్పెషల్ పార్టీలు పెట్టి ముద్దాయిల కోసం గాలింపు చర్యలు చేపట్టాలి ఈ గాలింపు చర్యలు చేపట్టిన క్రమంలో ఈరోజు అంటే పదిహేడు ఏడు ఇరవై తేదీ మధ్యాహ్నం పదకొండు పదహైదు గంటలకి దుత్తలూరు మండలం వెంకటంపేట గ్రామం దగ్గర బీఈడి కాలేజ్ దగ్గర ఇద్దరు ముద్దాయిలు ఉన్నారని వచ్చిన ఇన్ఫర్మేషన్ మేరకు మా దుత్తలూరు ఎస్సీ గుత్తూరు వేసాయి తర్వాత ఉదయగిరేస ఇంద్రసేనారెడ్డి ఎస్ఐ శ్రీను మీ కూడా కలిసి షాప్తో కూడా కలిసి ముద్దయిల్ని ఇద్దరిని పట్టుకోవడం జరిగింది తర్వాత ఫార్మల్ ప్రొసీడింగ్స్ ఉన్నట్టు తర్వాత ఇప్పుడు రిమాండ్ పెట్టడం జరుగుతుంది